హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మన ధ్యానం అంశం ఏంటంటే ఇమ్మానుయేలు. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కను, ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టుదురని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
తన ప్రవక్త ద్వారా మాట్లాడిన మాట నెరవేర్చడానికి యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి ముందుగానే యేసయ్య ఆయనతో మాట్లాడుతూ ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, ఇమ్మానుయేలు, దేవుడు మనకు తోడు, దేవుడు మనకు తోడు.
తోడు.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు చాలా మంది తోడు లేకుండా ఉంటున్నారు, ఒంటరిగా ఉంటున్నారు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ సమయంలో మనం చూసినట్లయితే హీబ్రూ భాషలో ఇమ్మానుయేల్ అనే మాటకు God is with us, God is with us. రోమా రోమనాటియోస్ రోమనాటియోస్ హీబ్రూ భాషలో మనం చూసినట్లయితే, ఇమ్మానుయేలు అనే మాట హీబ్రూ భాషలో మనం చూసినట్లయితే గాడ్ is with us, దేవుడే మనకు తోడు, దేవుడే మనతో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన నీతో ఉండాలని ఇష్టపడుతున్నాడు, ఆయన నీతో సహవాసం చేయాలని ఇష్టపడుతున్నాడు. కానీ చాలా మంది దేవుడు అంటే ఇష్టం లేదండి. ఎంత ఘోరమైన As a sign that God, as a sign that God Hebrew భాషలో మనం చూసినట్టు. గ్రీక్లో చూసినట్టయితే కోయిని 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 అంటే మెస్సియా, రాబోయేవాడు, Christos, Jesus, saviour, liberator, liberator విడిపించేవాడు, king, high priest. చూసారా యేసు ప్రభు గురించి ఎన్ని గొప్ప విషయాలు తెలియజేస్తున్నారు. హీబ్రూ భాషలో మనం చూసినట్లయితే కోయని కోయని మెస్సియా, క్రిస్టోస్ క్రిస్టోస్ క్రీస్ట్ క్రైస్ట్, జీసస్, సేవియర్ రక్షకుడు, లిబరేటర్ విడిపించువాడు, రాజు, ఆయన రాజులకు రాజు, ప్రధాన హై ప్రీస్ట్, ప్రధాన యాజకుడు. చూసారండి, ఇంత గొప్ప వ్యక్తిని మనం ఏం చేస్తున్నామంటే మర్చిపోతున్నాం. ఆయన మనతో ఉండాలని ఇష్టపడుతుంటే చాలామందికి ఎవరికి కూడా ఇష్టం లేదు. యేసు ప్రభు చూడండి ఎంత గొప్ప దేవుడు ఆయన. ఆయన ఇమ్మానుయేలుగా మనతో. చాలా మంది చూడండి ఒంటరిగా ఉండాలని ఇష్టపడుతుంటారు, ఒంటరిగా ఉండాలని. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఒంటరిగా ఉండేవాళ్ళు ఏంటంటే చాలా మందికి ఇష్టం ఉండదు, కలిసి ఉండాలని ఇష్టం ఉండదు, చీకట్లో ఉండాలని, చీకటి క్రియలు చేయడానికి. చూడండి ఒకసారి చదవండి యోహాను సువార్త మొదటి అధ్యాయం. యేసు ప్రభు వెలుగై ఉన్నాడు, ఈ లోకానికి వచ్చాడు. కానీ ఆయనను కలిగి ఉండాలని ఇష్టపడరు, ఒంటరిగా ఉండాలి, నాకు ఎవ్వరు అవసరం లేదు, ఒంటరి జీవితం, ఒంటరి జీవితం, ఒంటరితనంగా ఉండాలనుకుంటున్నారు.
అతని మూలముగా
నాలుగో వచనం చూడండి.
ఆయనలో జీవముండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది, గాని చీకటి దానిని గ్రహింపకుండెను.
దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను.
దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను.
అతని పేరు యోహాను. యోహాను.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది, కానీ ఆ చీకటి దాన్ని గ్రహింపకుండెను. యేసు ప్రభు లోకానికి వెలుగుగా వస్తున్నాడు. నేను ఇమ్మానుయేలుగా ఉండాలని ఇష్టపడుతున్నాను, నేను మీతో ఉండాలని ఇష్టపడుతున్నాను, పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి మీతో ఉండాలని ఇష్టపడుతుంటే చాలా మంది ఒంటరిగా ఉండాలని ఇష్టపడుతుంటారు. ఎవ్వరు సహవాసం లేదు. ఎందుకో నేను చాలాసార్లు ఒంటరిగా ఉండాలని భయం చాలా జనరల్గా. కానీ ఆ ఒంటరితనంలో ఏమి ఆనందమో నాకు తెలియదు. మరి ఒంటరిగా ఉండాలని ఇష్టపడుతుంటారు, ఒంటరిగానే ఉండాలి. ప్రేమైన సహోదర సహోదరి, దేవుని యొక్క ఉద్దేశము ఒంటరిగా ఉండడం దేవుని చిత్తం కాదు.